నాయుడుపేటలో ప్రముఖ సినీనటి మంచు లక్ష్మి సందడి చేశారు. పట్టణంలోని రాజగోపాలపురంలో టీచ్ ఫర్ చేంజ్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన డిజిటల్ క్లాస్ రూమ్ను మంచు లక్ష్మి ప్రారంభించారు. డిజిటల్ క్లాస్ రూమ్ను ప్రారంభించేందుకు విచ్చేసిన సినీనటి మంచు లక్ష్మికి స్థానిక నాయకులు, విద్యాశాఖ అధికారులు, విద్యార్థులు పూలమాలలు, శాలువలతో సత్కరించి ఘనస్వాగతం పలికారు. మంచు లక్ష్మీని చూసేందుకు భారీ సంఖ్యలో వచ్చిన అభిమానులు, బంధువులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ముందుగా నాయుడుపేటలోని అమరాగార్డెన్లో ఉన్న అమ్మగారి స్మృతివనం వద్ద నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంచు లక్ష్మి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించాలన్న లక్ష్యంతో టీచ్ ఫర్ చేంజ్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో మూడు వందల ఇరవై పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూమ్లను ఏర్పాటు చేసినట్లు మంచు లక్ష్మి తెలియజేశారు. అమ్మమ్మ గారి ఊరిలో ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ రూమును ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. అధునాతన సాంకేతికతతో విద్యార్థులకు డిజిటల్ క్లాస్ రూమ్ అన్ని వసతులతో ఏర్పాటు చేస్తున్నామన్నారు. విద్యార్థులు మంచి లక్ష్యాన్ని ఎంచుకుని చదువుల్లో ఉన్నతంగా రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో deputy D E O Sanath Kumar, M E O Banala Muniratnam, municipal vice chairman Sheikh Rafi, నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆగండి, ఆగండి. మీరు కొంచెం వెనకకి.
అక్కడ చూడండి. Very good. ఇన్ని రోజులు నా బడికి రాకుండా నేను ఈ బడి మాకు టైం ఎలా తెలిసేదంటే బయట కనుక్కొట్టేవాళ్ళు. ఇప్పుడైనా బిల్డింగ్ కట్టున్నారు, అప్పుడు ఉంటే ఒకటి ఒక ఇదిలాగా ఉండేది, బయట కూర్చొని వచ్చేవారు.
నా నా బ్రో, వెనక్కి జరుపుకున్నా ఫోటోలు బాగా వస్తాయా?
అయ్యో, మీరేనా?
రమ్య అంటే మీ పేరు పద్మ, మీ పేరు? ఇద్దరు. ఇది ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్?
ఇప్పటికి తయారు చేశారు. కాబట్టి ముందు మన ఫౌండర్ ఈ
రా గంగబాబు, రా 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 రా. బాగా తీయండి ఈ ఫోటో.
ముట్టుకోరు అన్నీ కూడా. తర్వాత ఈ ఫౌండర్కి కర్త, కర్మ, క్రియ మొత్తం మేడం గారే. కానీ ఈ ఫౌండర్ స్థాపించి పదిహేను సంవత్సరాలు అయింది. కాబట్టి మా స్కూల్ ఈ రకంగా డెవలప్ చేశారంటే ఆమె ఎంత దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతున్నారో కూడా మాకు అందరికీ అర్థమవుతా ఉంది. Thank you madam. మీ విలువైన సమాచారాన్ని మా పిల్లలకి అందించి వారిని ఆశీర్వదించినందుకు.
ఇల్లు పెడతారంట. మామూలుగా మీరు వచ్చేటప్పుడు ఉండేదానికి ఈ పక్క పైన వాళ్ళకి ఏదో సాల కడతారు. మొన్న ఇప్పుడు ఆరు అడుగులు ఎత్తు గోడ కట్టాలంట, ఐదు అడుగులు.
ఈరోజు నేను మా రాజగోపాల్పురం నాయుడుపేటలో మా ఇంటి పక్కన ఉండే బడిలో నుంచి నేను ఇలా మాట్లాడతానని కల్లో కూడా అనుకోలేదు నిజంగా. కానీ ఈరోజు ఇక్కడికి రావడం, మా ఎన్జిఓ టీచ్ ఫర్ చేంజ్ ద్వారా ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ తయారు చేయడం, ఆ క్లాస్ రూమ్లోనే ఉన్నాం, మీకే కనిపిస్తూ ఉంటుంది. సో మేము ఏం చేస్తామంటే గవర్నమెంట్ స్కూల్కి వచ్చి ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా వాళ్ళకి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు అని చెప్పి కరిక్యులం కరిక్యులం ద్వారా ఇక్కడున్న టీచర్స్, గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి మేము ట్రైనింగ్ ఇప్పించడం కూడా, మేము base line, mid line, end line అసెస్మెంట్తో అసెస్మెంట్తో పాటు ఒక స్కూల్ని మూడేళ్ళు దత్తత తీసుకోవడం అవుతుంది. వాళ్ళని ఒక స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళి అండ్ ఈ ట్రైనింగ్ త్రీ ఇయర్స్ కంటిన్యూగా ఇచ్చి తర్వాత ఆ స్కూల్ ఆ క్లాస్ రూమ్ని కంప్లీట్గా స్కూల్కే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందన్నమాట. సో మీరే చూస్తారు, వాల్స్ పెయింటింగ్ దగ్గర నుంచి, బుక్స్ ఇవ్వడం దగ్గర నుంచి, ఫ్లోరింగ్ దగ్గర నుంచి, low lying base tables and chairs దగ్గర నుంచి, టీవీ, కరిక్యులం, ట్రైనింగ్ మొత్తం. ఏదో ఒక టీవీ ఇచ్చేసాం కా అని కాకుండా ఆ టీవీలో ఉన్న ట్రైనింగ్, ఆ communication skill, English skills, leadership qualities, N G మా ఎన్జిఓ ఇవన్నీ నేర్పిస్తుంది అనమాట. సో ఈరోజు నాకు నాయుడుపేటకు వచ్చి ఒక స్కూల్ ఓపెన్ చేయడం, మా ఇంటి పక్కనే స్కూల్ అని నాకు నా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ చాలా గుర్తుకొచ్చాయి. సో ఇలా అయినా దీని ద్వారా అయినా మళ్ళీ ఈ ఊరు నన్ను మళ్ళీ వెనక్కి పిలిపించుకుంది. సో నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈరోజు. So thank you so very much. Me blessings ఎప్పటికీ ఉండాలి. ఇలా మీరు కూడా ఎంకరేజ్ చేస్తేనే మేము ముందుకు వెళ్ళగలుగుతాం. So thank you so much, thank you.